హైదరాబాద్ లో గంజాయి దందా అస్సలు ఆగడం లేదు పోలీస్ బృందాలు ఎంత అరికట్టాలని చూస్తున్నా సరాఫరా మాత్రం ఆగడం లేదు గంజాయి తరలిస్తున్న వాహనాలను మరియు వ్యక్తులకు రాజేంద్ర నగర్ ఎస్ఓటీ మరియు దుండిగల్ పోలీసులు అదుపులోకి తీసుకుని విలేకరుల సమావేశంలో హాజరుపరిచారు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ కోటిరెడ్డి మాట్లాడుతూ సుమారు ఎనభై కిలోల గంజాయిని మరియు ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని వీరంతా బయట రసహాలకు చెందినవారని ఒరిస్సా నుండి ఢిల్లీకి కారులో తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామని రాజేందర్ నగర్ పోలీసులను మరియు దుండిగల్ పోలీసులను వారు అభినందించారు పూర్తి సమాచారాన్ని వారి మాటల్లో రాజేంద్ర నగర్ ఎస్ఓటి టీము మరియు దుండిగల్ పోలీస్ జాయింట్ ఆపరేషన్లో లో ఔటర్ రింగ్ రోడ్డు మీద ఎనభై ఆరు కేజీల డ్రై గాంజాని పట్టుకోవడం జరిగింది ఇది ఒరిస్సా నుంచి ఢిల్లీకి వెళ్తున్న క్రమంలో మన ఎస్ఓటి వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ మనం ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు అదుపులోకి తీసుకోవడం జరిగింది అందులో వివరాలు చూస్తే మనకి ఇక్కడ మొత్తం ఐదుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు అందులో ఏ వన్ మనకి సురేంద్ర కుమార్ సింగ్ ఇతను ఒరిస్సా జిల్లా గజపతి డిస్టిక్ ఉదయగిరి నేటివ్ గతంలో రెండు కేసెస్ లో ఆల్రెడీ గాంధా కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఇంకొక లేడీ ఇక్కడ మన దగ్గర ఉన్నది లక్ష్మి ఈమె మల్కాన్గిరి డిస్టిక్ ఆఫ్ ఒరిస్సా బలిమెల ప్రాంతం వీళ్ళిద్దరిని మన అదుపులోకి తీసుకోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరు యాక్చువల్గా వేరు వ్యక్తులు కానీ పోలీసు చెక్ చేసినా అనుమానం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో భార్య భర్తలుగా నటించి వాళ్ళు ఢిల్లీకి కార్లో ఒక మెడికల్ ట్రీట్మెంట్ నిమిత్తం వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళు అడిగిన దగ్గర చెప్పడానికి ఆ ప్రయత్నం చేయడం జరిగింది మెయిన్ ఇందులో మెయిన్ రిసీవర్ అమిత్ అగర్వాల్ ఇతను ఢిల్లీలో ఉంటాడు తర్వాత మెయిన్ సప్లయర్ రాజు ఇతను ఒరిస్సా బరంపూర్లో ఉన్నారు వీళ్ళకి హెల్ప్ చేసే వ్యక్తి శివ అక్కడ మనకి ఒరిస్సా మల్కాన్గిరి ప్రాంతంలో కొంత దూరం కార్లో అతను వెహికల్లో లో ఆ ఏరియా లోకల్ ప్రాంతం కాబట్టి వాళ్ళకి అలవాటు ఉంటుంది ఎక్కడ ఎవరికి కనపడకుండా తీసుకొచ్చి ఏపీ సరిహద్దులో ఉన్నటువంటి చింతూరు ప్రాంతంలో ఏఓబి బోర్డర్లో ఇతనికి సునీంద్ర కుమార్ సింగ్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అక్కడి నుంచి వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా వస్తుంటారు ఇందులో ఇంకొక బ్యూటీ ఏంటంటే ఆ కార్లో మీకు తర్వాత కింద కూడా చూపిస్తారు కార్లో ఎవరికి అనుమానం రాదు మన పోలీస్ సార్ చెక్ చేసినప్పుడు వెనక డిక్కీ లేపితే ఓన్లీ వాళ్ళ లగేజ్ కనపడదు తప్ప ఈ మెటీరియల్ కనపడదు వాళ్ళు ఏం చేస్తారంటే లోన సపరేట్గా దాన్ని మ్యానుఫాక్చరింగ్ చేపిస్తారనమాట సైలు పెట్టేసి సపరేట్గా సీక్రెట్ బాక్సెస్ తయారు చేస్తారు అందులో గతంలో కూడా మనం కొన్ని చూడడం జరిగింది ఇట్లాంటివి అట్లా వీళ్ళు కూడా మళ్ళీ సపరేట్గా చేయడం జరిగింది ఇట్లా వీళ్ళు ఈ విధంగా ఆల్రెడీ గతంలో అరెస్ట్ అయ్యి ఇదే వ్యాపారం చేస్తూ డిఫరెంట్ వ్యక్తులను తీసుకొని పోతూ భార్యాభర్తలుగా నటిస్తూ తర్వాత చెక్కింగ్ చేసినా కూడా దొరకకుండా సీక్రెట్ బాక్స్ తయారు చేసుకొని ఒక ఆర్గనైజ్డ్ వేలో గాంజాని తరలిస్తున్నా కూడా మన ప్రాంతంలో కాకపోయినా కూడా మన ఎస్ఓటి వాళ్ళు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండి ఈ హైదరాబాద్ సరౌండింగ్లో లో సైబర్వాద్ సరౌండింగ్ లో చీమ చిట్టుకుమైనా సరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఈ రోజు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది మొత్తం ఇందులో ఎనభై ఆరు కేజీల డ్రైగాంజాని సీజ్ చేయడం జరిగింది దాంతోపాటుగా మనకి ఒక హోండా సిటీ కారు